నమస్తే, nigha news కి స్వాగతం. శ్రీ బాల త్రిపుర సుందరి సమేత అగస్త్యేశ్వర దేవాలయ పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం సోమవారం ఘనంగా నిర్వహించారు. దేవాలయ ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ బాలాజీ రాంప్రసాద్ నూతన పాలక మండలిచే ప్రమాణ స్వీకారం చేయించారు. దేవాలయ ధర్మకర్తల మండలి చైర్మన్ గా చెరుకుపల్లి వెంకటరామ గణేష్ శర్మ, సభ్యులుగా సూతపల్లి వీర వెంకట సుబ్రహ్మణ్యం, కిల్లి వెంకటగిరి, వాసంశెట్టి వెంకట సత్యనారాయణ, శాఖ వీరన్న, లంక వెంకట దుర్గ, ఆదివరపు ధనలక్ష్మి, తొగరు లక్ష్మి, మన్ని దుర్గాలక్ష్మి, కొంతలక్క ఎర్రయ్య శాస్త్రి పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ చైర్మన్ వాసంశెట్టి సత్యం, మాజీ ఏఎంసీ చైర్మన్ గరికపాటి సూర్యనారాయణ, టీడీపీ పట్టణ అధ్యక్షులు ఉండవల్లి శివ, ప్రజలు, భక్తులు పాల్గొన్నారు.
పక్షపాత రహితముగాను, రాగద్వేష రహితముగాను తమ దేవ.
రామచంద్రపురం పట్టణంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత అగస్తేశ్వర స్వామి యొక్క దేవాలయం పురాతనమైనటువంటి దేవాలయం. ఈ ఆలయంలో పాలక మండలి సభ్యులుగాను అలాగే ఈరోజు చైర్మన్ గాను కూడా నన్ను ఎన్నుకోవడం జరిగింది. కనుక మేము మా పాలక మండలి సభ్యులందరూ కూడా హిందూ ధర్మాన్ని ఎప్పుడు కూడా పరిరక్షించి ఈ యొక్క దేవాలయం అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.